జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో 23వ తేదీ శనివారం రోజున స్వామివారికి వైకుంఠ ఏకాదశి ఉత్సవం మనందరం కలిసి చేసుకుంటున్నాం స్వామివారికి. ఆ రోజున స్వామివారికి ముందు రోజు రాత్రి శుక్రవారం రోజు రాత్రిపూట మోహిని అలంకారంలో స్వామి మనకి దర్శన భాగ్యం ఇస్తూ ఉంటారు. అటువంటి మోహిని అలంకారంలో మన స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే స్వామివారి యొక్క కృపా కటాక్షాలతో మనలో అటువంటి రాక్షస గుణం పోయి సౌమ్యమైనటువంటి గుణాన్ని బయటికి తీసుకుని వస్తుంది. అటువంటి రూపం అది స్వామి. అటువంటి రూపాన్ని మనం దర్శనం చేసుకొని మనలో వంటి క్రూరత్వాన్ని పోగొట్టి సౌమ్యంగా ఉండే విధంగా మనందరం సిరి సంపదలో ఉండే విధంగా స్వామివారి దర్శన భాగ్యం చేసుకోండి. తెల్లవారుజామున స్వామివారి తెల్లవారితే శనివారం అర్ధరాత్రి 12 గంటలకి స్వామివారికి తీర్థ గోష్ఠి జరుగుతుంది. తీర్థ బిందె తేవడం, స్వామివారికి ఈ దక్షిణావృత శంఖంతో పాంచజన్యం తంజావూరు మహారాజు గారు స్వామివారికి ఇక్కడ ఈ పాంచజన్యాన్ని సమర్పించారు. బంగారు కవచంతో దానికి వజ్రాలు నవరత్నాలతో పొగిడి ఉంటుంది. అటువంటి ఈ యొక్క శంఖ తీర్థంతో మనందరికీ కూడా స్వామివారికి అభిషేకం అయిన తర్వాత తెల్లవారుజామున స్వామి యొక్క తీర్థగోష్ఠి అదంతా అయిపోయిన తర్వాత 3 గంటల నుంచి స్వామికి గరుడ వాహనం మీద అలంకారం చేసిన తర్వాత 4 గంటలకు స్వామి ద్వార దర్శనం చేస్తారు. ఆ రోజు నుంచి స్వామివారి అందరికీ కూడా ఆ యొక్క శంకు తీర్థముతో బంగారపు శంఖముతో భక్తులందరికీ కూడా శంకు తీర్థాన్ని ప్రసాదం తీర్థం ఇస్తుంటారు. ప్రసాదంగా స్వామి యొక్క తీర్థాన్ని మనకి అటువంటి తీర్థాన్ని మనం తీసుకున్నట్లయితే ఆ దక్షిణావృత శంఖం అది దక్షిణ స్వామి అది సముద్ర గర్భంలో పడినప్పుడు స్వామి యొక్క ఎడమ చేతితో దాన్ని బయటికి తీశారంట. అది దక్షిణముఖంగా తిరిగి ఉంటుంది. దాంట్లో నుంచి ఓంకార నాదం వస్తుంటుంది. దాన్ని పాంచజన్యంగా పిలువబడుతుంది. అటువంటి శంఖ పాంచజన్యంతో మనం తీర్థం తీసుకున్నట్లయితే స్వామి యొక్క కృపాకటాక్షాలతో మనలో ఉన్నటువంటి ఈ రుగ్మతలన్నీ కూడా పోయి స్వామి యొక్క బంగారపు పాదుకలతో ఆశీర్వాదం తీసుకున్నట్లయితే మనలో ఉన్నటువంటి ఈ గ్రహ దోషాలు కానీ వాస్తు దోషాలు కానీ మన ఇంటి వద్ద ఎటువంటి దోషాలు ఉన్నాయి మన మీద ప్రేరేప చేస్తున్నటువంటి దోషాలు కూడా పోయి స్వామి యొక్క ఆశీస్సులతో మనందరం సుఖసంతాలతో ఉంటామని చెప్పేసి స్వామి యొక్క మంగళాశాసనాలు.